ఒకసారి ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి ఈయన అయితే చూడండి. ఈయన 1986లో గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి క్రమంలో ఈయన మీద ఒక అభియోగం అయితే మోపబడింది. అది కూడా 100 రూపాయలు లంచం తీసుకున్నాడు అనేటటువంటి అభియోగం. దాని కారణంగా ఈయన్ను 6 సంవత్సరాల పాటు సస్పెండ్ చేశారు. 6 సంవత్సరాల తర్వాత తిరిగి ఈయనకు జాబ్ అయితే ఇచ్చారు. ఆ క్రమంలో ఈయనకు జస్ట్ 50% మాత్రమే ఇచ్చారు జీతం కూడా. అదే క్రమంలో పాపం తన భార్యను కూడా కోల్పోయాడు. రిటైర్డ్ అయిపోయిన తర్వాత ఈయనకు కనీసం పింఛన్ అయినా ఇచ్చారంటే కనుక పింఛన్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మన కోర్టులు ఏం చెప్తూ ఉన్నాయంటే, సార్ మీ మీద మోపబడినటువంటి అభియోగం అన్నది, అంటే 100 రూపాయల లంచం అన్నది పూర్తిగా అబద్ధం, మీరు నిర్దోషి అంటూ ఇప్పుడు కోర్టులు అయితే తీర్పు అయితే ఇస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆయన వయసు 83 సంవత్సరాలు. కోట్లు దొబ్బేసినటువంటి నీరవ్ మోడీ హ్యాపీగా ఉన్నాడు. అదే విధంగా కింగ్ ఫిషర్ ఓనరు హ్యాపీగానే ఉన్నాడు. అంటే ఉన్నవాడికి ఒక న్యాయం, లేనివాడికి ఒక న్యాయమా? ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఆయన దోషి అని చెప్పింది అదే కోర్టు, ఆయన నిర్దోషి అని చెప్పింది అదే కోర్టు. ఇప్పుడు అదే కోర్టులోనే ఈయన నిలబడి నాకు దయచేసి నా పింఛన్ నాకు ఇప్పించండి సార్ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉన్నాడు.